V S three sixty nine T V news కి స్వాగతం.
నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలోని గ్రామానికి చెందిన చాకలి లింగస్వామిని అతి కిరాతకంగా చంపిన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షులు జిల్లెల శ్రీరాములు ఆగ్రహం వ్యక్తం చేశారు.
జిల్లెల శ్రీరాములు గారిని ఇక్కడ ఆహ్వానం చేయడం జరుగు జరుగుతుంది. అతను మాట్లాడతాడు, పరిచయం చేస్తున్నాను మీకు. మళ్ళీ మళ్ళీ వస్తుంది.
నందికొట్కూరు నియోజకవర్గము, పాములపాడు మండలము, మరి ఇస్కాల గ్రామంలో ఒక రజకుణ్ణి లింగమయ్యను దారుణంగా హత్య చేయడం జరిగింది. దీన్ని మరి
ఒక లక్ష కడతాను.
ఎస్పీ గారు కూడా తెలియజేసినాము. అలాగే పాములపాడు ఎస్ఐ గారితో కూడా కలిసినాము. ఎస్ఐ గారు త్వరలో మరి నిందితులను పట్టుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఆయన అదే పనిలో పోలీసు వారు గాలిస్తున్నారు. వారిని త్వరలో పట్టుకొని అరెస్టు చేసి జైలుకు పంపించాలని మేము ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా జిల్లెల్ల శ్రీరాములు నా పేరు కోరుకుంటున్నాం. రజకులకు చాలా అన్యాయం జరుగుతున్నది. వారి కుటుంబము చాలా పేద కుటుంబము. మరి వారి పిల్లలు కూడా మరి సంవత్సరంన్నర కిందట అబ్బాయి చనిపోవడం జరిగింది. మరి ఉరేసుకొని మళ్ళా అలాగే సంవత్సరంన్నరకే తండ్రిని హత్య చేయడం జరిగింది. దీని వెనుకాల ఎవరి కుట్ర ఉన్నదో ప్రభుత్వము, పోలీసు అధికారులు ఛేదించాలని చెప్పి వారికి విన్నవించుకుంటున్నాం. అలాగే మరి మా పాములపాడు మండలం నందికొట్కూరు నియోజకవర్గం నాయకులు, రాష్ట్ర నాయకులు బత్తిపాటి మౌలాలి గారు, మరి ధర్మయ్య గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఇక్కడ మహాత్మా పూలే గారికి నివాళులు అర్పించి మరి ఆయనను మరి దేవుడైనటువంటి మహాత్మా పూలే గారు, అంబేద్కర్ గారు వారి దయవలనే ఈనాడు బీసీ ఎస్టీలమంతా, బీసీ మైనార్టీలము, మరి బడుగు బలహీన వర్గాలమంతా ఈరోజు తిరిగి బట్టగలుగుతున్నామంటే వారి దయవలన, వారు రాజ్యాంగం రచించినందువల్ల ఈరోజు మాకు బీసీలకు చట్టంలో మరి అన్ని న్యాయం జరుగుతున్నాయి కోర్టుల ద్వారా. అలాగే ఈ ఈ హత్యను ఎవరైతే చే మరి ఆయనను చంపినారో వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి పోలీసు అధికారులను కోరుకుంటూ, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, పోలీసు అధికారులను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అలాగే ఇది చంద్రబాబు నాయుడు దగ్గర దృష్టికి కూడా తీసుకుపోతాము. నేను తెలుగుదేశం పార్టీ రజకుణ్ణి, రాష్ట్ర కార్యదర్శిని, మరి అలాగే మరి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాము. అలాగే వారికి మరి అలాగే ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పి ఈ మా సంఘం ద్వారా తెలియజేస్తూ మరి ధైర్యంగా భగవంతుడు వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ కుటుంబము ఆయురారోగ్యములు పెంచాలని చెప్పి వారు ధైర్యంగా ఉండాలని చెప్పి మా రజక సంఘం ద్వారా తెలియజేస్తూ పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, బహుజన సమాజ్ పార్టీ నాయకులు సాములు గారికి అందరూ మా మాతో కలిసి దీన్ని ఛేదించాలని చెప్పి మాతో పోరాటం చేయాలని చెప్పి మేము వాళ్ళు జైలుకు పోయినంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యను తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మరి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, బీసీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీల ఐక్యత. లింగమైన చంపిన వారిని వెంటనే, లింగమైన చంపిన వారిని వెంటనే, లింగమైన చంపిన వారిని వెంటనే, వారి కుటుంబానికి న్యాయం ప్రభుత్వము చేయాలి. లింగమయ్య గారి కుటుంబానికి ప్రభుత్వము, లింగమయ్య గారి కుటుంబానికి ప్రభుత్వము, లింగమయ్య గారికి కుటుంబానికి వెంటనే. జై రజక. స్వాములు గారు మాట్లాడండి.
ఈరోజు ఈరోజు ఇస్కాల గ్రామానికి చెందినటువంటి సాకలి లింగమయ్యకు మూడు రోజుల కిందట
పేరు పూర్తి చెప్తే బాగుండదు. లింగమయ్య కాకుండా లింగస్వామి అని చెప్పు. ఏం కాదు.
చెలిమిల్ల పాములపాడు మధ్యలో ఉన్నటువంటి ఎస్ఆర్బిసి కాలువ దగ్గర రాత్రి ఎనిమిది గంటలప్పుడు హత్య చేయబడితే ఈరోజు కూడా పోలీసు యంత్రాంగం కేసును దర్యాప్తు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఈరోజు కూడా ఎవరు చంపారో అనేది కూడా తెలియకపోవడం విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా నేను ఎంఆర్పిఎస్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఎంతో మంది ఎంతో మంది హత్య గావించబడుతున్నారు, ఎంతో మంది అత్యాచారం చేయబడుతూ ఉన్నారు. అయినా కూడా ఈరోజు కూడా సాక్ష్యాధారాలు లేని పరిస్థితి, కేసులు నీరుగార్చే పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్రంలో ఉంది. దానికి కారణాలు కొన్ని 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 మాత్రమే ముందు నిలుస్తా. ఆదోని మండలంలో ఒక మహిళ ఒక అగ్రవర్ణ భావాజాలంతో ఉన్నటువంటి అగ్రవర్ణాల పొలం కోరిందని ఒక చిన్న సాకుతో ఒక మహిళను ట్రాక్టర్తో గుద్ది చంపితే ఈ రోజు వరకు కూడా ఆ కేసు పురోగమనం లేదు. దాంట్లో భాగంగా మళ్ళీ దాదాపుగా పదహైదు రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామంలో ఒక ఎనిమిది సంవత్సరాల వాసంతి అనే బాలికను మానభంగం చేసి శవాన్ని సైతం ఈరోజు కూడా తెలియలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది.
బొమ్మ కవర్ చేయి, వెనక్కి రా. పైన బొమ్మ కవర్ చేసి కిందకి రా. జ్యోతిరపల్లి బొమ్మ ఉండాలా?
అదే మాదిరిగా ఈరోజు పాములపాడు మండలంలో లింగస్వామి అనే వ్యక్తిని హత్య చేసి అతి కిరాతకంగా పాశవికంగా దుండగులు చంపితే ఇంతవరకు ఆ కేసుపై విచారణ సరైనటువంటి విచారణ లేకపోవడం కూడా సభ్య సమాజం సాధించుకునే విధంగా ఉంది. ఈరోజు మేము ఒకటే ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. చాకలి లింగస్వామి కుటుంబానికి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎంఆర్పిఎస్ ఖచ్చితంగా అండ ఉంటుంది. ఆ కుటుంబానికి ఆ కుటుంబము పెద్ద దిక్కును కోల్పోయింది కాబట్టి ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలి. వెంటనే ఎవరైతే హంతకులు ఉన్నారో హంతకులను ఖచ్చితంగా పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు, ఆ కుటుంబం పిల్లలకు మంచి చదువు చెప్పించేంత వరకు మేము ఎంఆర్పిఎస్ తరఫున చాకలి లింగస్వామి కుటుంబానికి అండగా ఉంటాం. ప్రతి విషయంలో మేము కూడా మీతో వస్తామన్నా ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. జరగకపోతే ఒకవేళ ఏదైనా ఆ కుటుంబానికి ప్రభుత్వ సహాయ సహకారాలు అందకపోతే, ఆ కుటుంబం చనిపోయినటువంటి వ్యక్తి హంతకులు ఎవరో తేల్చకపోతే ఖచ్చితంగా నిరవధిక సమ్మె ఈ మండలంలో చేస్తాం.
రైట్.
ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని కానీ ఆ కేసు విషయంలో ఎలాంటి అపోహలకు కానీ ఎలాంటి దారి తీయకుండా ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత.
ఆమె మాట్లాడమని.